నిర్మించాలి ప్రహార గోడను వెంటనే నిర్మించాలి. కాలువ ప్రహార గోడను వెంటనే నిర్మించాలి. కాలువ ప్రహార గోడను వెంటనే నిర్మించాలి. కాలువ ప్రహార గోడను వెంటనే అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఆర్ఎన్బి అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రహార గోడను వెంటనే, ప్రమాదకరంగా ఉన్నటువంటి ప్రహార గోడను వెంటనే
నిర్మించాలి.
ఈరోజు పట్టణ పౌరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ఈ ఆలూరు రోడ్డు సాయిబాబా గుడి వద్ద ఉన్నటువంటి కాలువ బ్రిడ్జి దాదాపుగా 15 రోజుల క్రితం వర్షం కారణంగా ఆ గోడ కూలిపోవడం జరిగింది. అయితే అధికారులు ఇంతవరకు కూడా ఏమాత్రం కూడా చర్యలు తీసుకోలేదు. కేవలం నామమాత్రంగా వచ్చేసి ఇక్కడ ఈ యొక్క రాళ్ళు పెట్టేసి దాన్ని సున్నం కొట్టి ఈ యొక్క చిన్న తాడు లాంటిది కట్టి వెళ్ళిపోయారు. నిరంతరం రద్దీగా ఉన్నటువంటి ఈ యొక్క రోడ్డు ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి SJF high school, SKP college, Indira Gandhi school, అదేవిధంగా Saint Paul school, Saraswati college, ఇన్ని రకాలైనటువంటి విద్యా సంస్థలు ఇక్కడ ఉన్నాయి. నిరంతరం చిన్నపిల్లలు పెద్దలందరూ కూడా ఇక్కడ తిరుగుతూ ఉంటారు. మరి ఈ యొక్క చూస్తున్నాం ఈరోజు ఈ ప్రాంతం గోడ లేక ఈ ప్రహారీ గోడ పడిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చిన్నపిల్లలందరూ కూడా ఇదే దారంబడి వెళ్తూ ఉంటారు నిరంతరం. మరి ఇక్కడ ఏదైనా ప్రమాదాలు జరిగితే మరి వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏమని చెప్పేసి ఈ రోజు మేము పట్టణ పౌరుల సంఘంగా ఈరోజు అధికారులు కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు మేము అడుగుతున్నాం. ప్రధానంగా ఏదేమైనప్పటికీ కూడా మనం వెంటనే అధికారులు స్పందించి ఈ గోడను నిర్మించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుచేతంటే మనం చూసాం చాలా యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో జరుగుతున్నాయి. ఇక్కడ అందులో కూడా ఈ నేలంతా కూడా పూర్తిగా లోతుగా దిగబడిపోయింది. ఏదైనా వెహికల్ వచ్చి కనీసం ఇక్కడ నిలబడి ఒకవేళ పార్కింగ్ చేసే పరిస్థితి కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఏదైనా వెహికల్స్ రాత్రి సమయంలో వచ్చి ఇక్కడ ఏదైనా పోతున్న సమయంలో లోపలి కింద స్కూటర్లు కానీ ఇటువంటివి ఏదైనా వెళ్ళినా ఈ యొక్క బ్రిడ్జి కూలిపోవడం ఆల్రెడీ చాలా కూలిపోయింది. గతంలో కూడా అటుపక్క అటు సైడ్ కూడా కూలిపోవడం జరిగింది. కావున ఆర్ఎన్బి అధికారులు అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు వెంటనే చర్యలు తీసుకొని ఈ ప్రహారీ గోడను నిర్మించాలని, అందులో భాగంగా ప్రజాప్రతినిధులు కూడా ఎమ్మెల్యే గారు కూడా దీనిపైన చొరవ తీసుకొని వెంటనే ఈ యొక్క ప్రహారీ గోడను నిర్మించాలని చెప్పేసి మేము పట్టణ పౌరుల సంఘంగా అదేవిధంగా ప్రజల తరఫున ఈ రెండు కాలనీ ప్రాంతాల ఈ కాలనీ వాసుల తరఫున మేము విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో ఆర్ఎంబి అధికారులు కావచ్చు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కావచ్చు, పట్టించుకోని పక్షంలో మేము ఇక్కడే ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడతాం, ధర్నా కూడా చేపడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ అధికారులు వెంటనే దీనిపై చర్యలు తీసుకుని ప్రహారీ గోడ నిర్మించి ఎంతో మంది ప్రాణాలను కాపాడాలని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.